బోలో రామచంద్ర భగవానికి జై, సీతారామచంద్ర భగవానికి జై. ఎందుకు ఇంత జోష్లో మాట్లాడుతున్నాను అనుకోవచ్చు. Welcome to Wise Monkeys Media. నేను మీ avinash janagama. ఎక్కడున్నామంటే కురాయ్ తహసీల్, ఇది మధ్యప్రదేశ్ బార్డర్, హైదరాబాద్.
MP border, MP border కాదు కాదు కాదు, ఎంపీ వేరే.
MP అంటే మధ్యప్రదేశ్ అండి.
600 కిలోమీటర్ ఉన్నది ఇది.
ఇదా? సో మేము ఇక్కడ ఉన్నాము కురాయ్ తహసీల్ దగ్గర. లిటరల్గా చెప్తున్నా, మేము ఎందుకు ఆగామంటే, మేము ayodhya ప్రయాణం మొదలెట్టామని ఆల్రెడీ చెప్పాను కదా. ayodhyaకి ప్రయాణం, మా ప్రయాణంలో చాలా ఇంట్రెస్టింగ్ వ్యక్తులు నేను కలుస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఈ కురాయ్ తహసీల్ ఎంపీ బార్డర్ అలా ఎంటర్ అవ్వగానే ఒక పర్సన్, ఈయన మన తెలుగు ఆయన లక్ష్మీనారాయణ గారు ఈయన పేరు. సో ఈయన చాలా ఈ రాత్రి సమయం సరిగ్గా పావు తక్కువ 8 అవుతుంది, అంటే నా వాచ్ ప్రకారం పావు తక్కువ 8 అవుతుంది టైము. హైదరాబాద్ నుంచి ఇవాళ ఉదయం మొదలయ్యాం మేము. సో ఇప్పుడు ఇక్కడికి రాగానే పెద్ద పెద్ద జెండాలతో సైకిల్ పైన పెద్ద ఆయన వెళ్తున్నారు. అరే ఒక మాట పలకరిద్దామని ఆగాము. అయితే పెద్ద ఆయన్ని పలకరిస్తే మన తెలుగువాడు అని చెప్పారు ఆయన. అండ్ మోర్ ఓవర్ యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి ఆయన ప్రయాణం మొదలెట్టారు. సో ఆయన పెద్ద ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. పెద్ద ఆయన నమస్కారం. బోలో రామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పెద్ద ఆయన చెప్పండి, మీ పేరు?
నా పేరు మధ్య లక్ష్మీనారాయణ,
మద్ది లక్ష్మీనారాయణ. ఏ ఊరు నుంచి మొదలెట్టారు?
గౌరాపల్లి, యాదగిరిగుట్ట యాదాద్రి భువనగిరి డిస్టిక్, మండలం యాదగిరిగుట్టనే.
గౌరపల్లి.
మా ఊరు గౌరాయపల్లి.
గౌరాయపల్లి నుంచి మొదలెట్టారు. ఎన్ని రోజుల క్రితం మొదలెట్టారు మీ యాత్ర?
3 తారీఖు మధ్యాహ్నం అన్నం తినేళ్ళాను.
3 తారీఖు మధ్యాహ్నం ఇంట్లో అన్నం తిని బయలుదేరారు. కేవలం ayodhya రాముని చూడ్డానికేనా?
రాముని చూడడానికంటే ఇదివరకు 2 సార్లు పోయాను. అది చాలా పాత పురాతనం ఉండేది. ఇప్పుడు మన మోడీ ప్రభుత్వం వచ్చినాక దాన్ని క్లియర్ చేసేసాడు. అదొకటి చూడాలని పడ్డది. ఒకటి ఎగ్జాక్ట్లీగా ఏంటిదని అంటే, ఒక ఆడి మనిషి పోతుంది, మగ మనిషి సైకిల్ మీద పోలేడా? బొంబాయి నుంచి ఒక ఆడి మనిషి, ముస్లిం మనిషి నడుచుకుంటూ పోతుంది ఆమె.
కరెక్ట్.
దాని గురించి నేను రాత్రికి రాత్రి ఆలోచన చేసుకొని తెల్లారంగా బయలుదేరాను.
మీ ఇంట్లో ఏమనలేదా పెద్దాయన?
మా ఇంట్లో పెద్ద ప్రాబ్లం చేసిరు కానీ నేను వస్తానులే అని చెప్పాను.
మీ వయసు ఎంతండి?
నాది ఇప్పుడు 61 సార్.
61 స్వామి. 61 వయసులో ఇంత చలిలో, అది వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని ఇంత ప్రయాణం,
ఇట్లా ఉంటేనే క్లారిటీగా ఉంటుందండి. రోడ్డు మీద పోతే అట్లా కాదండి.
రాత్రిపూట కనిపిస్తుందని.
ఇప్పుడు ఇట్లా మామూలుగా డ్రెస్లో ఉన్నామనుకో, ఏజట్లీగా ఏం లేకుండా ఉన్నామనుకో, ఆ మనుషులు గుర్తుపట్టరు.
ఓకే.
ఎందుకనంటే మనం ఒక భక్తి మార్గంలో ఉన్నప్పుడు, రామనేశ్వరం ఉన్నప్పుడు తెల్ల బట్టలు వేసుకొని రామ జాడ పెట్టుకొని నిమ్మలంగా ఉంటేనే మనకు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కూడా చాలా గమనిస్తారు.
Right right right.
ఇది Exactly ఇది
మీరు ఈ 9 రోజుల ప్రయాణంలో, 7 రోజుల ప్రయాణం ఇవాళకి, అంటే ఈ రోజు గడిస్తే 7 రోజులు అయిపోయినట్టు.
7 రోజులు ఇవాళకి 7 రోజులు అయిపోయింది ఇప్పటికి. ఇంకా 7 రోజులు ఎగ్జాక్ట్లీ 8-9 రోజులు అవుతుంది ఇంకా నేను చేరుతాను.
ఇప్పటికే ayodhya చేరేందుకు
900 750 అంటే 900 కిలోమీటర్ ఉన్నది ఇంకా.
ఇంకా 900 కిలోమీటర్లు ఉంది.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా ఇప్పుడు 700 కిలోమీటర్ మీదనే వచ్చిన.
పెద్ద ఓకే.
7 అంటే రోజుకు సుమారుగా 100 కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు.
అయితే ఇక్కడ ఏమి జరిగిందని అంటే ఇప్పుడు నాగ్పూర్ ఎంట్రీ కాకముందుకే నాగ్పూర్ అసలు ఎంట్రీ లోపలికి పోవద్దు.
అవును.
7:30 అయింది. అయితే టార్చ్ లైట్ పెట్టుకుందామంటే తాడు గీడు ఏం లేకుండే నాకు. ఇక ఏం చేసినా ఇక మళ్ళీ వచ్చేటప్పుడు తోల తాడు కొనుక్కున్నాను. కొనలే, ఆమెను ఉట్టుగానే ఇచ్చింది చిక్కులు ఆమె.
ఓకే.
ఇక దీనికి వచ్చే వెలుగు లోపల కట్టేశాను. ఇక ఇక వెళ్తూనే ఉన్నా. ఇక రాత్రి
<laughs> ఇందాక ఈ సాయంత్రం నాగపూర్లో కొన్నారైతే? ఆహా.
నాగ్పూర్లోనే కొన్నాను అది.
ఓకే
ఇక ఇది కొన్నాను, ఇక నాగ్పూర్లోనే ఇది ఒకటి అడుక్కున్నాను.
ఓకే ఓకే, కదలకుండా ఉంటుంది.
ఇక ఇది ఎటు మిస్టేక్ కాదు. ఇక ఇక రాత్రి 10 గంటల దాకా ఏడ గూడ ఇస్తాడ పండుకో.
అచ్చా, రోజు గుళ్ళోనే పడుకుంటున్నారు.
ఆ రోజు గుళ్ళేనే, ఎక్కడ లేదు.
ఓకే ఓకే. మరి చలి?
మా దగ్గర డబ్బులు ఏం లేవు స్వామి. ఇంట్లోకి వెళ్ళి 300 తెచ్చుకున్నాను. అందరూ దాతలు వస్తుంటే పోతుంటే ఇస్తున్నారు. మన తెలుగు వాళ్ళే మచ్చర్ల వరకు ఇద్దరు దాతలు, ఒక ఆయన 500 ఇచ్చిండు, మచ్చర్ల దాటినాక ఒక ఆయన 500 ఇచ్చిండు. ఇది కొనుక్కున్నాను, ఇది కొన్న ఒక సైకిల్ సీట్ పలిపోయిండే, ఈ సీట్ వేయించిన. ఇంకొకటి ఏదో కొనుక్కున్నాను స్వామి, గుర్తుకొస్తలేదు.
పోనీలేండి.
లైటు, ఈ లైటు
లైట్, సీటు మెయిన్. ఇది 3 వస్తువులు. ఏది?
3 వస్తువులు ఇవి. ఒకటి జెండాలు, ఇవి 600 అంటే 400 ఇచ్చిన ఆయన.
జెండాలు.
ఏ నేను ayodhya కు పోతున్నా పోయి అంటే ఆడికి ఇదే టైంకు పొద్దున అంటే పెద్దది కావాలన్నాను.
ఆ! హ్మ్. ఆ!
పెద్దది అంటే నాడు పోయి తేవాలా అన్నాడు.
ఆ!
పోయి తీసుకురా నువ్వు, నీకు ఎంతైనా ఇస్తాను, డబ్బులు ఉన్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ భూమి రామజన్మభూమికి పోతున్నాను నేను, దగ్గర గవర్నమెంట్ ట్యాక్స్ తీసుకోవద్దు, ఫ్రీగా ఇయ్యాలి లెక్కకైతే సగం రేట్ ఇస్తాను.
హ్మ్. ఆ!
అట్లా కాదు నువ్వు 400 ఇయ్యి అని అన్నాడు ఆయన.
ఓకే.
400 ఇచ్చేసాను.
రైట్.
ఇప్పుడు నా దగ్గర 300 రూపాయలు ఉన్నాయి.
<laughs> ఈ 300తో మొదలెట్టారు. వారం తర్వాత మళ్ళీ 300 ఉన్నాయి మీ దగ్గర. <laughs> ఈ ఈ ప్రయాణం ఎంత నమ్మకం 300 రూపాయలు తీసుకొని బయలుదేరారే మీరు? ఏ నమ్మకం మీద 300 ayodhya వెళ్తారు?
ఇది ఒకటి ఏంటంటే ఎగ్జాక్ట్లీగా రామ జన్మభూమి అంటే అందరికీ చాలా సంతోషమైన విషయం.
ఆ! హ్మ్.
రాముడు అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకని అంటే ఆయన చేసిన పుణ్య కర్మలు ఎట్లయితే ఉన్నాయో, ఆయన ఏమేమి సేవలు చేసిండో ప్రజలకు అన్నీ తెలియజేయాలి అన్నట్టు.
హ్మ్.
ఇది ప్రజలకు తెలియజేస్తేనే అంతా ఎవరికి ఏమి ఎరకవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా నేను ఒక్కరిని పోతున్నా తెలంగాణ నుంచి, అరే ఎంతోమంది లైక్ చేస్తారు మనతో అనేది, మీరు లైక్ చేస్తారు, అరే రాముని గురించి ఇంత చేస్తారు అనేది ఆనందం కలగాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అది
ఈ ఈ ఈ 7 రోజుల ప్రయాణంలో మీరు అబ్జర్వ్ చేసిన ఏంది స్వామి?
ఈ అబ్జర్వ్లో ఇప్పుడు నాకు మచ్చర్లో కూడా ఆడ వీడియోలు తీసుకున్నారు, పేపర్ వాళ్ళు తీసుకున్నారు మచ్చర్ల అటు బ్రిడ్జి కింద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆడ ఏం చెప్పిన హనుమాన్ శోభయాత్ర తీసుకున్నారు వాళ్ళు.
ఆ!
వాళ్ళు మా 400 రూపాయలు ఇచ్చారు, పండ్లు ఇచ్చారు.
ఆ!
ఆ పండ్లు మహారాష్ట్ర బార్డర్ దాటక ముందుకు ఇక అవి ఖరాబ్ అవుతున్నాయి.
ఆ!
ఆ తోస్తుంటే తోబలు అవి ఏం చేసినా కోతులకు వేసినా అవి ఖరాబ్ అయితే ఏం చేస్తాం?
ఆహాహాహా!
నేను తినాను కదా, అవి ఖరాబ్ అయితే ఇక బ్యాగులు ఉంటాయి, గాలికుంటే వేరే ఉండు, అవి కోతులకి వేసేసిన.
అవును అవును, ఎండకి చలికి అన్నీ ఉంటాయి కాబట్టి పాడైతాయి.
బ్యాగు అది ఇక ఆడికెళ్ళి ఇక వెళ్ళినాను. అక్కడికి వెళ్ళిన మహారాష్ట్ర బార్డర్ దొరికిన మహారాష్ట్ర బార్డర్ నుంచి ఈ ఇక్కడ ఏది మన మా వాళ్ళు చిట్టి ఇచ్చిండు ఒకటి, ఇది
అంటే ఏ ఏ ఊర్లో ఎట్లెట్లా ఆగాలని.
ఎట్లా ఎట్లా ఆగాలనేది మ్యాప్ చాలా.
ఓ ఐటినరీ చాలా పెద్దగా ఉంది.
ఇప్పుడు వీడికి వచ్చిన ఇది ఎంపీ బార్డర్, ఇది వీడికి అయిపోయింది.
కురాయి, ఇది ఎంపీ. ఓకే.
ఏది మహారాష్ట్ర బార్డర్, గుట్టుబోరి అయిపోయింది మహారాష్ట్ర బార్డర్.
బుట్టిబేర్, జమ్తా బైపాస్ 9వ తేదీ, మాన్యర్, పౌని, కౌసా, కురై. కురైకి వచ్చేసిర్రు ఆల్రెడీ మీరు, అంటే సగం దూరం ఎంపీలో వచ్చేసిర్రు.
అదే కురే. అయితే నేను నిన్న ఏమైంది ఎరికైనా ఇక్కడ తొవ్వ తెలియకుండా ఒక మనిషి తీసుకోపోయిండు. ఏది నాగ్పూర్ లోపలికి ఎంట్రీ, అదే గిన్నె ఉంది గుడి అని తీసుకోపోయిండు, 20 కిలోమీటర్ తీసుకోపోయిండు.
లోపల దోసేసిండు. నాగ్పూర్ లోపల.
అయితే నాగ్పూర్లో పోయేది కాదు అసలు, గుడి ఉందని తీసుకోపోయిండు.
ఓకే. అరే అరే అరే, అంతేలేండి, మనకు తెలియని ఏరియా కదా.
నమ్ముతాం కదా. అయితే ఎంట్రీ అయినాక సరే తీ అని ఊకున్నా. అటు 20 కిలోమీటర్లు, మళ్ళీ వచ్చేటప్పుడు 20 కిలోమీటర్లు, 40 కిలోమీటర్ వేస్ట్ అయింది ఇవాళ.
బా బా, అయ్యో లేదంటే ఇంకా చాలా దూరం వెళ్ళిపోయి ఉండేవాళ్ళు.
ఏ చాలా దూరం వెళ్ళిపోయేటోడిని.
<laughs> కానీ చాలా సంతోషంగా ఉంది పెద్దయినా మీరు ఇలా, మీరు
అది మళ్ళీ లైట్ లేకుండా, లైట్ ఉంటే వెళ్ళిపోదు.
ఇంకా దూరం వెళ్ళిపోయేవాళ్ళు పక్క.
నైట్ 9:30 10 గంటల దాకా.
<laughs> అబ్బా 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 అబ్బా. నాకు మీరు చేసిన ఈ హోంవర్క్ నచ్చింది నాకు. మీరు ఏ రోజు ఎక్కడ ఎంత దూరం ప్రయాణం చేయాలి ఏంటి అనేటువంటి.
ఇది నిన్న మొన్న పెన్ను లేకుండే, ఇలా నాగ్పూర్లో కొన్నాను. అయితే ఇది ఒకటి డేట్ రాసి పెట్టిన, 3వ తారీఖు 1వ నెల.
కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం.
అయితే ఇక్కడి నుంచి ఇవన్నీ అవతల ఎరక అన్నట్టు. ఇది మన వరంగల్ నుంచి రూట్లు, కరీంనగర్ నుంచి తెలియదు మనకు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే.
ఇక ఇది మనం తిరగలే. వేములవాడ అటు పోతుంటే ఈ రూట్ వేరే ఉంటుంది అది.
అవు, ఇప్పుడు ఈ రూట్లో వచ్చిర్రు అనమాట మొత్తం మీరు.
ఇప్పుడు ఈ రూట్కు రావనే మనం. ఇదే సేమ్ రూట్ వచ్చిన, ఏడ తప్పలే.
కరీంనగర్, పెద్దపల్లి, రైట్, నాగ్పూర్లా కరీంనగర్, పెద్దపల్లి, రామగుండం, రామకృష్ణాపూర్, బెల్లంపల్లి, తాండూరు, ఆసిఫాబాద్,
గీడ ఒక్కటే మిస్టేక్ అయింది నాగ్పూర్లో. ఏది ఎల్ల ఎంట్రీ కాలే, అన్ని వాళ్ళకు బైపాస్లోనే వచ్చిన.
మొత్తం అన్ని బైపాస్లే. ఇప్పుడు ఎట్లా రోడ్లు మంచిగా ఉన్నాయి కాబట్టి మొత్తం బైపాస్లో మంచిగా వచ్చేసారు అనమాట.
ఏ
రైట్. పెద్దయినా మన ఈ ఇంటర్వ్యూ, ఈ వీడియో చూసే వాళ్ళకి మీరు చెప్పే మాట ఏమన్నా ఉందా?
వీడియో సిస్టర్లకు మాకేం లేదు. ఇప్పుడు మాకు ఎగ్జాక్ట్లీగా ఏది మా ఎమ్మెల్యే ఉన్నాడు, ఏది బిర్లా ఐలయ్య, నాకేమన్నా సహాయం చేస్తాడేమో అని ఆలోచన ఉన్నది. మళ్ళీ ఒకటి ఏంది మన బీజేపీ కార్యకర్త శ్యామ్ సుందర్, మళ్ళీ ఒకటి ఏంది ఇంకో ఆయన ఉన్నాడు మా ఊళ్ళో కార్యకర్త, ఆయన పేరు వస్తలేదు. అయితే ఇక వాళ్ళతో ఏదన్నా అడగాలని ఉన్నది. ఇప్పుడు ఆడికి పోతే నాయకులు వాళ్ళు దొరకరు.
అవు,
అయితే ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, నా దగ్గర ఫోన్ పెట్టుకోలేదు.
ఫోన్ కూడా పెట్టుకోలే మీరు.
ఫోన్ ఉంటే నడవదు తొవ్వ, అందరూ చేస్తూనే ఉంటారు ఫోను.
Right right.
ఊళ్ళో అందరికి తెలిసింది అనుకో, ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు. నాది తొవ్వ నడవది, సగం తొవ్వ అయిపోతుంది ఫోన్ల మీదనే.
<laughs> కరెక్టే.
అది ఫోన్ గిన్నె ఏం పెట్టుకోలే. ఇక
మరి ఎట్లా రోజు ఇన్ఫర్మేషన్ ఇంట్లో వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారు?
నేను సాయంత్రం గుడికి చేరుకోగానే ఊళ్ళో నడుపుకొని ఫోన్ చేస్తాను.
చేస్తున్నారు రోజు. ఓకే.
మళ్ళీ పొద్దున్న లేవగానే మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
ఫోన్ చేస్తున్నారు.
అంతే, ఇక మధ్యలో ఏముండదు.
ఓకే. ఓకే.
ఇక పొద్దునే ఉంటా. ఇక ఏడైనా నచ్చితే పప్పు భోజనం దొరుకుతుంది చూడు, ఆడ తింటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒకటి ఏది ఎంట్రీ అయ్యేటప్పుడు ఒక ఆయన చెప్పిండు, ఒక డాబా ఉంటుంది సిక్కులు అయినది, మరి చేపలు మాంసం ఏముండవు, పప్పు భోజనం ఉంటుంది అంటే ఆడ తిన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఒక అరగంట అయింది.
హ్మ్. ఈ పూట భోజనం అయ్యింది. రోజు ఇలాగే.
రోజు ఇలాగనే.
ఓకే. ఓకే.
దాంట్లో పండ్లు ఉన్నాయి, పండుకునేటప్పుడు ఒక 2 పండ్లు తింటాను.
ఆ! ఆ!
సేపులు ఉన్నాయి, 2 సంత్రాలు ఉన్నాయి, 1 కిలో కాజు ఉన్నది.
ఆ! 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 సూపర్.
ఇవి తినుకుంటూ పోతూనే ఉంటా. ఇక పొద్దుగాల ఫాస్ట్ ఫుడ్ అవే
ఆ! అంతే. <laughs> బ్రేక్‌ఫాస్ట్ అయిపోతుందనమాట.
బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. మళ్ళీ 12 1 గంట జరగాక ఇక అలిస్ట్ అయింది అనుకో, ఏ తింటాను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎటు 20-25 కిలోమీటర్ల జర స్టాప్ చేస్తాను.
ఓకే.
స్టాప్ చేసి చాయ్ తాగుతాను.
ఆ!
ఇక అంతే, ఇక ఏం లేదు. ఇక పొద్దునే ఉంటాయి, ఇక ఏది ఆగేది లేదు.
అంతే. యువతరానికి మీరు చెప్పే మాట ఏమైనా ఉన్నదా పెద్దాయన? ఎందుకంటే ఈ
యువతరానికి ఇప్పుడు మనకు చెప్పేది రాముణ్ణి, ఇప్పుడు మన భారతదేశాన్ని ఎట్లా కొలుచుకుంటామో, మీరు చదువుకున్న జ్ఞానం ఎట్లుంటుందో రాముని కూడా అట్లా కొలుచుకోవాలి.
ఆ!
ఆ యువతరానికి ఈ రాముడు అంటే ఏంటిదో అనేది కూడా సరిగ్గా చాలా మందికి తెలియదు. అక్కడ ఏంటంటే గుళ్ళే గోపురాలల్లో ఇప్పుడు మీరు యువకులు మీరు కూడా భజన మండలికి వస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మేము ఇస్కాన్ సంస్థకు సంబంధించిన వాళ్ళం.
హ్మ్. అచ్చా!
ఇస్కాన్ సంస్థ కాదు, ఇది మన జిఆర్ స్వామి భక్తులు.
జీయర్ స్వామి చిన్న జీయర్లు. హ్మ్.
అయితే ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అయిపోయింది అనుకో, 22 తారీఖు, ఆ 22 నాడు 24, 23, 24 నాడు అక్కడ ఉంటాను 2 రోజులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నాకు ఎరుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కంపల్సరీ వస్తారు ayodhyaలో.
ayodhyaలో. ఆ!
అయితే అక్కడి నుంచి ఆ 2 రోజులు చూసుకొని మళ్ళా ఇది జగన్నాథ్ పురి
పూరి జగన్నాథ్ సైకిల్ మీదనే.
సైకిల్ మీద అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇది మన ఆంధ్రప్రదేశ్ తిరుపతి దేవస్థానం, అక్కడికి వెళ్ళి మన గమ్యం ఇంటికి.
హ్మ్. హ్మ్. సైకిల్ మీదనే ఇవన్నీ చేద్దామని. ఏ రోజు చివరి రోజు వరకు అంటే ఇప్పుడు ఒక నెల రోజుల, 2 నెలల, ఎన్ని రోజులు ప్రయాణం పెట్టుకున్నారు?
అక్కడ ఇప్పుడు ayodhyaలో 2 రోజులు, పూరి జగన్నాథ 2 రోజులు, మళ్ళీ ఏది తిరుపతిలో 2 రోజులు.
ఆ! ఆ! అంటే
ఈ 2 రోజులు ఇచ్చిపెట్టి ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ అవుతుందో నాకు తెలియదు. ఇక ఇప్పుడు ప్రయాణం
ఓకే. ఇక దాన్ని బట్టి నెల, 2 నెలల అనేది తెలుస్తుంది.
నాకు ఎగ్జాక్ట్లీగా 60 రోజులు పడుతుందని లెక్క, 2 నెలలు.
2 నెలలు మొత్తం ఈ పుట్టు చూరు మొత్తం పూర్తిగా చుట్టి రావడానికి.
ఇప్పుడు మొన్న ఈ మొన్న 3 తారీఖు నుంచి మళ్ళీ 3 తారీఖు వెళ్ళాలి, మళ్ళీ 3 తారీఖు రావాలి.
అచ్చా!
2 నెలలు 60 రోజులు కరెక్ట్గా పడుతుంది.
ఓకే. పెద్దయినా మరి ఇబ్బందులు అవ్వవా? ఖర్చులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ?
లే దారిలో చాలా మంది ఇస్తారు. ఇప్పుడు ఆడ పోలీసు వాడు ఫోన్ చేసిండు, ఆ ఫోన్ అంటున్నా ఆపిండు ఇప్పుడు ఇక్కడనే కొంచెం.
ఆ ముంగట అక్కడ ఉన్నారు. ఆ!
ఏ భయ్యా ఇదే రావు జై శ్రీరామ్ అన్నాడు.
<laughs>
ఇక నెత్తి అంతా గోక్కుంటుండడు. ఆడు తుర్కోడు ఉన్నాడు. నాకు జల్ల పడ్డదాన్ని చూస్తారు ఏం చేయాలి బాబుని అమ్మ. అది అయితే పోలీసు వాళ్ళు తుర్కోళ్ళకు సంబంధం ఉండదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
అవునవునవును అవునవును.
నేను గమనించిన వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు గ్రూప్లో, మంచిగా మందు పోస్తూ తాగుతూ నిమ్మలంగా ఉన్నారు. చేస్తాం అంటే నేను అన్నం తిన్నా గుడికి పోవాలా, గుళ్ళే పండుకొని ఎలగొడతారు సార్, నువ్వు ఎట్ట తాగుతున్నావు నాకు తెలియదు అని అంటే, ఏ లేదు నీ గుడి లేదేం లేదు, నేను తీసుకోపోతే ఆడ ఇచ్చిపెడితే సైకిల్ ఏంటో ఉంచు అంటాడు ఆయన.
అవునవును.
ఎవరిక బస్సు పోదామంటే ఏ సే అట్లా వద్దు నాయన, నేను పోయినమ్మా సైకిల్ ఆడ తీసుకొస్తాడు, తాగిపెట్టి ఎవడు చేయాలి, తీసుకోపోయి 35 కిలోమీటర్ పోలీస్ స్టేషన్ ఏడుకు పోతాం, నువ్వు వద్దు నాయన నా సైకిల్ మీద నేను పోతా వద్దు అని చెప్పిన దూరం ఎత్తుకున్నా.
అంతే కదా మళ్ళా.
100 రూపాయలు ఇచ్చాడు సార్.
<laughs> అట్లాంటి వాడు కూడా డబ్బులు ఇచ్చిండు అనమాట. సో రాముని కార్యం మీరు నిశ్చయించుకున్న తర్వాత డబ్బు దానంతట అదే వస్తుంది,
వస్తుంది, అవలీలంగా వస్తుంది.
అంతే. ఆనందంగా ఉంది మిమ్మల్ని కలవడం.
చాలా
మీ యాత్ర సుఖంగా సంతోషంగా జరగాలని, మీరు పూర్తి హెల్త్తో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ గమ్యం
అలా ఇప్పుడు అయితే వరకు అయితే ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఇంకా ఇకపై కూడా రావద్దని
రావద్దు కూడా, అట్లా రానియను కూడా నేను.
ఆ
శరీరం కూడా మంచిగా ఆరోగ్యంగా ఉన్నది, సంతోషం.
సంతోషం. అలాగే మళ్ళీ తిరిగి మీరు ఇల్లు చేరుకుని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా పెద్ద. Thank you so much.
Oh thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది పెద్ద ఆయనతో మాట. ఎంత ఆనందంగా ఉంది తెలుసా. ఇలా నేను రోడ్డు మీద ఇలా మేము మా ayodhya యాత్ర ప్రారంభించినప్పటి నుంచి ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మన తెలుగు వాళ్ళని కలుస్తుంటే ఇంకా ఇంకా ఆనందంగా ఉంది. చూద్దాం ఇంకా మన ayodhya యాత్ర ఇంకా ఇంకా ముందుకెళ్తుంది కాబట్టి ఈ లోపు ఇంకా ఎంతమందిని కలుసుకుంటామో చూద్దాం. చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇలాంటి చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి, వెయిట్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి wise monkeys media. నేను మీ avinash janagama సైనింగ్ ఆఫ్.